రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పాను నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను కానీ గతం గత నిన్న జరిగింది మర్చిపోవాలి ఈరోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనా చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు నందమూరి తారక రామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా రిలీజ్ రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేసుకున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెన్నెముక రైతు బాగుంటుంది మనందరం బాగుంటుంది ముందు స్టూడెంట్స్ అక్కడ సెలబేట్ చేస్తూ ఒక దోషుడి వడ్లగిందరించారు ఆ దోశుడు వడ్లగింజలు దంచితే ఎంత బియ్యమవుతుంది అది దోషిట్టుంది ఒక అవుతున్న అర అవుతుంది అది ఒక మనిషిని బ్రతికిస్తుంది దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద చేసుకుంటే గంట చెప్పాలి మెరుగమైన పంట బాగా జల్లు లేకుండా వ్యవస్థ లేకుండా కట్టిస్తా కాబట్టి రైతు భారతదేశాలు ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లలోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాల క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథని ప్రకృతి